మా ప్రియ పరిశుద్ధాత్మ దేవుడా, కూడి వచ్చిన బిడ్డలందరినీ బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. వచ్చిన బిడ్డలందరినీ మీరు ఆవరించండి, ఆదరించండి, దర్శించండి, బలపరచండి తండ్రి. మీకు స్తోత్రాలు. మీ ఉన్నత శక్తితో నింపండి, ఉన్నత మహిమతో నింపండి తండ్రి. మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మీరే బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. ఇదిగో ప్రభు, ఈరోజు వాక్యం అందించిన దైవజనులను ప్రభు, మీ సేవకుని ఇంకా మీరు బలపరచండి, మీ సేవకుని ఇంకా గొప్పగా ఆశీర్వదించండి. మీరు సహాయం చేయమని, మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాను. మీరే కూడి వచ్చిన బిడ్డలందరిని బట్టి మహిమ పొందమని, సేవకులు బట్టి మహిమ పొందమని, సంఘాన్ని బట్టి, సమస్త కార్యములను బట్టి మీరు మహిమ పొందమని, ప్రతి ఒక్కరు ఏ ఆలోచనతో ఇక్కడికి వచ్చారో, ఏ తీర్మానం చేసుకున్నారో, ఏ ప్రమాణం చేసుకున్నారో, ఏ ఒడంబడిక చేసుకున్నారో, నీ మందిరానికి వెళ్ళడం వల్ల నాకు ఏ మేలు కావాలని కోరుకున్నారో ఆ దిశగా వారిని దర్శించండి నాయన. వారి ఆలోచన సఫలమవును గాక. ఇదిగో నాకు ఫలానా రోజు ఫలానా అద్భుతము జరిగితే, ఫలానా కార్యం జరిగితే, ఫలానా మేలు కలిగితే, ఇదిగో పరిచర్యకు ఫలానా కార్యం చేస్తా, ఫలానా సహకారం చేస్తా, ఫలానా విధంగా నేను ఉపయోగపడతానని ఎంతమంది ఒడంబడిక చేసుకుంటున్నారు, ఎంతమంది తీర్మానం చేసుకుంటున్నారు, వారందరి తీర్మానాల్ని బలపరచండి, ఒడంబడికల్ని బలపరచండి. ఇదిగో కార్యాలు జరిగిన వారి కుటుంబంలో తీర్మానాలు ఒడంబడికలు మర్చిపోకుండా నీ కొరకు నిలబెట్టండి తండ్రి. మీకు స్తోత్రాలు. ప్రతి కుటుంబాన్ని నీ కొరకు ప్రభువా మాట ఇచ్చి మర్చిపోని వారుగా కాకుండా, తీర్మానం చేసుకొని నిర్లక్ష్యం చేసేవారు కాకుండా, చురుకుగా నీ పని కొరకు ముందుగా మొదటిగా కదిలే వ్యక్తులుగా ప్రతి కుటుంబాన్ని కదిలించమని ప్రార్థిస్తున్నాను. వెనుదీసే మనస్సు కొట్టివేయబడును గాక, కపటము కొట్టివేయబడును గాక, నటన కొట్టివేయబడును గాక. ప్రతి ఒక్కరిలో ఉన్న ప్రతి విధమైన ఇదిగో ప్రభు ద్వేష రాగములు శపింపబడును గాక. ప్రతి ఒక్కరిలో ఐక్యత పెరుగును గాక. ప్రతి